బులెటిన్లో Breaking News చూస్తున్నాం. కొందరు పదవులు వచ్చేశాయని పార్టీని నిర్లక్ష్యం చేస్తున్నారంటూ TDP అధినేత చంద్రబాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజలు పార్టీకి సేవ చేయకుండా పదవులు ఇమ్మనడం సరికాదంటూ హెచ్చరించారు. కష్టపడినదే ఏది రాదనే విషయం ప్రతి ఒక్కరూ గ్రహించాలని అన్నారు. పార్టీ వల్లే ఏ పదవైనా అని గ్రహించి ప్రవర్తించాల్సిందిగా సూచించారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు 73 లక్షలకు చేరుకున్న సందర్భంగా పార్టీ నేతలను, కార్యకర్తలను చంద్రబాబు అభినందించారు. ఈ సభ్యత్వ నమోదులో పార్టీ సరికొత్త రికార్డును సృష్టించిందని చంద్రబాబు పేర్కొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి TDP అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. ఈ రోజు ఆయన మంగళగిరి సమీపంలో ఉన్న TDP కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉన్న TDP నేతలు, కార్యకర్తలు, ముఖ్య నేతలతో కూడా ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో ఇటీవల TDP తెలుగుదేశం పార్టీ చేపట్టిన ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉందో ఆయన దాన్ని సమీక్షించారు. రాష్ట్రంలో దాదాపు ఇప్పటి వరకు 73 లక్షలకు సభ్యత్వ నమోదు అయినట్టు కూడా పార్టీ నేతలు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, TDP అధినేత ఆయన ఏదైతే ఈ 73 లక్షల సభ్యత్వం ఉందో అది ఒక సరికొత్త రికార్డు అని చెప్పేసి కూడా ఆయన చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంగా కూడా ఈ సభ్యత్వ నమోదుపై కూడా అతను చంద్రబాబు నాయుడు క్యాడర్ కు, నాయకులకు కూడా అభినందనలు తెలిపారు. అయితే టాప్ 5 లో రాష్ట్రంలో చూసుకుంటే మటుకు రాజంపేట, నెల్లూరు, కుప్పము, పాలకొల్లు, మంగళగిరి ఈ 5 నియోజకవర్గాలు కూడా టాప్ 5 నిలిచాయి సభ్యత్వ నమోదులో. అయితే సభ్యత్వ నమోదుతో పాటు పెద్ద ఎత్తున కూడా మహిళలు ఈసారి యువత పెద్ద సంఖ్యలో సభ్యత్వం తీసుకున్నారని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు తెలిపారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ సభ్యత్వ నమోదులో ప్రధానంగా ఈసారి క్యాడర్ సంక్షేమంతో పాటు వారి క్యాడర్ అంటే పార్టీ కార్యకర్తల ఎదుగుదలకు కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు కూడా చంద్రబాబు నాయుడు తెలిపారు. అయితే ఈ మొత్తం చూసుకుంటే ఈ సభ్యత్వ నమోదులో ఇంకా కొందరు ఎమ్మెల్యేలు కావచ్చు, కొందరు TDP నేతలు కావచ్చు ఉదాసీనంగా వివరించారని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. అయితే ఖచ్చితంగా కష్టపడే వారికే గుర్తింపు ఉంటుంది పార్టీలో, కష్టపడకుండా ఏ పదవి రాదని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. అయితే ఇటీవల కొందరు ఎమ్మెల్యేలు సభ్యత్వ నమోదులు కూడా నిర్లక్ష్యంగా వివరించారని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. కొందరు ఎమ్మెల్యేలు పార్టీ పదవులు అయ్యాక కూడా పదవులు వచ్చేసని చెప్పేసి పార్టీని నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పేసి కూడా ఏదైనా సరే పార్టీ నుంచే పార్టీ వల్లే ఏ పదవైనా వస్తుందని చెప్పేసి అందరూ గ్రహించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది. ఖచ్చితంగా కొందరు ఎమ్మెల్యేల పనితీరు పైన కూడా ఆయన ఈ పార్టీ సభ్యత్వ కార్యక్రమంలో నిర్లక్ష్యం వివరించాలని చెప్పేసి కూడా, ఉదాసీనంగా ఉండాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. అయితే పార్టీని బలోపేతం చేస్తూ ప్రజలకు సేవ చేస్తూనే రాజకీయాల్లో కొనసాగుతారని చెప్పేసి కూడా గుర్తించుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా హెచ్చరించారు. మొత్తం చూసుకుంటే వరకు పార్టీ సభ్యత్వ నమోదు 73 లక్షలు చేరుకున్న కొందరు ఎమ్మెల్యేలు దీని పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. మొత్తం చూసుకుంటే ఈ సభ్యత్వ నమోదులో ఏదైతే పార్టీ పదవులు పొందిన వారు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పేసి కూడా ఆయన మరోసారి వాళ్లకు సూచించారు. Jemima.
Thanks for the update, Srinivas.